Har Har Mahadev. అందరికీ నమస్తే, welcome to our channel. Uttar Pradesh Maha Kumbh Mela జరిగే ప్రాంతం నుండి మనం త్రివేణి సంఘానికి ఎలా వెళ్ళాలి బోట్లో అనేది కంప్లీట్గా నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. నేను ఏ బోట్ పాయింట్ నుండి వెళ్ళినాను, నేను ఎంత ఛార్జ్ ఇచ్చి వెళ్ళినాను అనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. మీరు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి, చాలా క్లియర్గా మీకైతే అర్థమవుతుంది. కొత్త వాళ్ళకైతే చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే మహాకుంభమేళకి వెళ్ళినాక బోట్లో ఎట్లా వెళ్ళాలి ఏందనేది కన్ఫ్యూజ్ అయితే ఉంటుంది కదా, ఆ కన్ఫ్యూజ్ అనేది ఉండదు. నేను చెప్పే బోట్ పాయింట్స్ నుండి అయితే మీరు వెళ్ళినట్లయితే ఈజీగా త్రివేణి సంఘానికి అయితే వెళ్ళొచ్చు. ఒక్కొక్కరికి రెండు వందల నుంచి రెండు వేల రూపాయలు ఛార్జెస్ అయితే ఉంటాయి. సో తక్కువ బడ్జెట్లో మీరు ఎట్లా వెళ్ళాలి, ఏ బోట్ పాయింట్ నుండి వెళ్ళాలనేది నేనైతే చెప్తాను. ఫస్ట్ నైని బ్రిడ్జి దగ్గర బోట్ క్లబ్ ఉంటుంది, అలాగే బడే హనుమాన్ దగ్గర సంగం బోట్ పాయింట్ ఉంటుంది, అలాగే అరైల్ ఘాట్ ఉంటుంది, తర్వాత విఐపి ఘాట్ ఉంటుంది. నేనైతే అరైల్ ఘాట్ నుండి అయితే వెళ్ళినాను. అరైల్ ఘాట్ నుండి నేను టూ హండ్రెడ్ రూపీస్ ఇచ్చి మరి పోయి రావడానికి టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఇచ్చినాను. ఒక టూ అవర్స్ అయితే టైం పట్టింది. అక్కడికి వెళ్ళి స్నానం చేసి మళ్ళీ తిరిగి అదే బోట్లో అయితే వచ్చేసాను. మరి అలాగే మిగిలిన బోట్ పాయింట్లలో అంటే విఐపి బోట్ పాయింట్లో కూడా సేమ్ అయితే ఛార్జెస్ అయితే ఉన్నాయి. అలాగే నైన్ బ్రిడ్జ్ దగ్గర ఉన్న బోట్ క్లబ్ కావచ్చు, సంగం బోట్ పాయింట్ కావచ్చు, ఇక్కడైతే ఛార్జెస్ అయితే విపరీతంగా ఉన్నాయి. రెండు వందల రూపాయల నుండి రెండు వేల రూపాయల వరకు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ బోట్ పాయింట్లలో నైని బ్రిడ్జ్ దగ్గర ఉన్న బోట్ క్లబ్ కావచ్చు, అలాగే సంగం బోట్ పాయింట్లలో ఎక్కువ ఛార్జెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఎక్కువ పబ్లిక్ ఇటు సైడే వస్తున్నారు కాబట్టి అందుకే ఇక్కడ ఎక్కువ డిమాండ్ అయితే ఉన్నది. మీరు తక్కువ బడ్జెట్లో వెళ్ళాలనుకుంటే అరైల్ ఘాట్ కావచ్చు, విఐపి ఘాట్ కావచ్చు, ఆ ఘాట్లలోకి వెళ్ళినట్లయితే చాలా తక్కువ బడ్జెట్లో మీ త్రివేణి సంఘానికి బోట్లో వెళ్ళొచ్చు. ఇదైతే గమనించండి. నేనైతే చాలా తక్కువ బడ్జెట్లో అయితే వెళ్ళినాను, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. నెంబర్ ఆఫ్ బోట్ సర్వీస్ అయితే ఉంటాయి. అలాగే ఈ కుంభమేళతోని సంబంధం లేకుండా మిగిలిన సమయాలలో కూడా ఈ సంగం బోట్ పాయింట్ దగ్గర నుంచి అయితే ఎక్కువ భక్తులు త్రివేణి సంఘానికి వెళ్తారు కాబట్టి అదే దృష్టిలో పెట్టుకొని చాలామంది కూడా ఈ బోట్ పాయింట్కే వస్తారు కాబట్టి ఇక్కడ డిమాండ్ ఎక్కువగా ఉన్నది. ఇదైతే గమనించండి. మిగిలిన బోట్ పాయింట్లలో చాలా తక్కువగా ఉన్నాయి, ఛార్జెస్ అయితే తక్కువగా ఉన్నాయి. మీరు నేను చెప్పిన బోట్ పాయింట్లోకి వెళ్ళి ఈజీగా హాయిగా మీరు త్రివేణి సంఘానికి వెళ్ళి స్నానం అయితే చేయండి, చాలా బాగుంటుంది. ఇది ఇక మనం లేట్ చేయకుండా మేము ఎట్లా వెళ్ళినాం ఏందనేది మా బోట్ జర్నీ కూడా మీరు చూడండి. Thank you. చూసిన తర్వాత లాస్ట్లో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియజేయండి.
ఫ్రెండ్స్, మేమైతే twenty four twenty five sector నుండి నడుచుకుంటూ అరేల్ ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ కనిపిస్తున్న అరేల్ ఘాట్ దగ్గరలో అయితే ఇలా గడ్డి అయితే పరిచినారు. గడ్డి ఎందుకు పరిచినారంటే దుమ్ము లేకుండా ఉండడానికి అని ఇట్లా గడ్డి అయితే కంప్లీట్గా ఈ ఈ నది వెంబటి గడ్డి అక్కడ దాకా అయితే పరిచినారు. సో ఈ విధంగా అయితే ఉన్నది. బర్డ్స్ అయితే చూడొచ్చు, ఒక డిఫరెంట్ బర్డ్స్ని అయితే మనం చూస్తూ ఉన్నాం. బోట్లో వెళ్ళేటప్పుడు కూడా ఇలాంటి బర్డ్స్ అయితే చాలా ఉంటాయి. చాలా మంది కూడా ఈ బర్డ్స్కు ఒక దాన అయితే వేస్తారు. ఆ దాన తినడానికి అని చెప్పేసి బోట్లో వెళ్తుంటే మన వెంబడి అయితే ఈ పక్షులు అయితే వస్తాయి. మీరు కూడా చూడొచ్చు, బోట్లో కూడా ఇలాంటి పక్షులు మనం వెళ్ళేటప్పుడు అయితే చూద్దాం. ఇక ఈ అరైల్ ఘాట్ నుండి మేమైతే బోట్లో వెళ్ళడానికైతే వెళ్తూ ఉన్నాం. కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మాకు అక్కడ అరైల్ ఘాట్లో అన్ని బోట్ పాయింట్స్ అయితే ఉంటుంది. అక్కడ నుండి వాళ్ళని మేము బార్గింగ్ చేసుకొని ఎంతకు వెళ్తాం అనేది మీరు కూడా చూడండి. నేనైతే స్టార్టింగ్లో చెప్పాను టూ హండ్రెడ్ అని చెప్పేసి. ఖచ్చితంగా మనం టూ హండ్రెడ్ రూపీస్కి అయితే ఈ బోట్ పాయింట్ నుండి అయితే వెళ్ళబోతున్నాం. చాలా నెంబర్ ఆఫ్ బోట్స్ అయితే ఉన్నాయి. చాలామంది భక్తులు కూడా వెయిటింగ్ అయితే చేస్తున్నారు. ఒక్కొక్క బోట్లో మినిమం ఒక ఆరు నుంచి ఎనిమిది మంది లేదంటే పది మంది కంటే ఎక్కువ అయితే తీసుకెళ్లరు. ఇప్పుడు మనం చూస్తున్న బోట్లలో పెద్ద బోట్లలో అయితే ఎక్కువ వెళ్ళొచ్చు. ఈ బోట్లో మాత్రం మినిమం అయితే ఒక సిక్స్ మెంబర్స్ అయితే వెళ్ళొచ్చు. మ్యాక్సిమం టెన్ మెంబర్స్ వరకు అయితే వెళ్ళొచ్చు. అంతకు మించి అయితే ఎక్కువ మందిని అయితే తీసుకెళ్లరు. మేము వెళ్ళే బోట్లో అయితే ఒక సిక్స్ మెంబర్స్ అయితే వెళ్ళబోతున్నాం. ఆల్రెడీ మేమైతే బార్గింగ్ చేసినాం. ఒక్క పర్సన్కి వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్. వాళ్ళైతే చాలా ఎక్కువ చెప్పినారు. మేమైతే ఫైనల్గా టూ హండ్రెడ్ రూపీస్కి అయితే ఫిక్స్ చేసినాం.
ఫుల్ పబ్లిక్ అయితే కనిపిస్తున్నారు కదా, అందరూ కూడా సంఘానికి వెళ్ళడానికి అయితే వస్తూ ఉన్నారు. కొంతమంది సంఘం దగ్గరికి వెళ్ళి స్నానం ఆచరించి మళ్ళీ తిరిగి బోట్లో అయితే వెళ్తూ ఉన్నారు. మనం కూడా వెళ్దాం.
మొత్తానికైతే మన బోటు బయలుదేరడానికి అయితే సిద్ధంగా ఉన్నది. బోటు బయలుదేరే ముందు ఈ బోట్లో ఎంతమంది కూర్చుంటే అందరికీ లైఫ్ జాకెట్ అయితే ఇస్తారు. తప్పకుండా లైఫ్ జాకెట్ అయితే వాడండి. ఎందుకంటే ఒకవేళ వాడకపోతే థర్టీ థౌజండ్ పెనాల్టీ అని చెప్పేసి వాళ్ళైతే చెప్పడం జరిగింది. వాళ్ళు పెనాల్టీ ఉన్నా లేకున్నా కూడా మన సేఫ్టీ కోసం అయితే తప్పకుండా ఈ లైఫ్ జాకెట్ అనేది మనం వేసుకోవాలి. అలాగే ఒక పక్క గంగా నది, మరొక పక్క యమునా నది, అంతర్వాహినిగా సరస్వతి నది అనేది ప్రవహించడం జరుగుతుంది. మరి ఈ గంగా నది ఏ విధంగా ఉంటుందంటే ఫ్లోటింగ్ చాలా స్పీడ్గా ఉంటుంది కాబట్టి మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. యమునా నది అనేది చాలా స్లోగా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది యమునా నది, మరొక పక్క గంగా నది ఉంటుంది. గంగా నది ఫ్లోటింగ్ అనేది స్పీడ్గా ఉంటుంది. గంగా నది ఫ్లోటింగ్ వచ్చినప్పుడు మీకు ఆ విజువల్స్ అయితే చూపెట్టడం జరుగుతుంది. ఇక అంతర్వాహినిగా అయితే సరస్వతి నది అయితే ఉంటుంది.
సో నేను సో నేనైతే అక్కడ చెప్పినా కదా, పక్షులు మధ్యలో బోట్లో వెళ్తూ ఉంటే ఎవరైతే భక్తులు ఉంటారో వాళ్ళకు వాళ్ళ దగ్గర వాళ్ళు ఒక దానా తీసుకుంటారో ఆ దానా తీసుకొని వాటికి వేసినట్లయితే అవి తినడానికి అయితే వస్తూ ఉంటాయి. సో వీళ్ళైతే ఒక దానా తీసుకున్నారు, ఆ దానాని వాటికి వేసినట్లయితే అవి తినడానికి అయితే వస్తుంటాయి పక్షులు. సో ఫ్రెండ్స్ చూస్తున్నాం కదా, అక్కడ నుండి అయితే గంగా నది అయితే ప్రవహించడం జరుగుతూ ఉంది. గంగా నది అనేది ఫ్లోటింగ్ స్పీడ్గా ఉంటుంది, మనం స్పష్టంగా అయితే చూడొచ్చు. ఇప్పుడు యమునా నది నుంచి మన గంగా నదిలోకి అయితే ఎంటర్ అయినాం. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే అక్కడ బోట్ పాయింట్ కనబడుతుంది కదా, ఆ బోట్ పాయింటే త్రివేణి సంగం. మనం అక్కడికైతే చేరుకొని త్రివేణి సంగంలో స్నానం చేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ అయితే అవుతాం.